తేదీ మార్చి 19, 2025. వారం బుధవారం. తిథి పంచమి రాత్రి 12:37 వరకు. నక్షత్రం విశాఖ నక్షత్రం రాత్రి 8:49 వరకు. వర్జం రాత్రి 1:16 నుండి 3:03 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:51 నుండి 12:39 వరకు. శుభ సమయం సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మారుతున్న కాలానికి అనుగుణంగా మీరు ప్రవర్తించలేకపోతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అత్యంత ఆప్తులని మీరు భావించిన వారిలో అభిప్రాయ భేదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. మేషరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. మీ శక్తి సామర్థ్యాలు మీకన్నా ఇతరులకు ఎక్కువగా ఉపయోగపడతాయి. ఆలోచనలను ఒక దారికి తీసుకువస్తారు. ఖర్చు అధికంగా ఉన్న సంతానపరమైన పురోభివృద్ధి బాగుంటుంది. వృషభ రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. డాక్టర్ల సలహాలు సూచనలు అనుకూలిస్తాయి. గుడ్విల్ని మరింతగా పెంపొందించుకుంటారు. ప్రతి విషయంలో మెలకువతో వ్యవహరించడం చెప్పదగిన సూచన. మిథున రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అదృష్టాన్ని ఎక్కువగా నమ్ముతారు. అలాగని చేతులు కట్టుకుని ఊరికే కూర్చోరు. ప్రింటింగ్, స్టేషనరీ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరంగా కొంత గోప్యత అవసరమని గ్రహించాలి. కర్కాటక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. భాగస్వాములతో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైన వ్యవహారాల వల్ల మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. సింహరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆత్మీయులతో ఏర్పడిన అంతర్గత విభేదాలు తలనొప్పిగా పరిణమిస్తాయి. ఆర్థిక లావాదేవీలు కొంత ఊరట కలిగిస్తాయి. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. కన్యారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. ఉద్యోగాల్లో స్థానచలనం ఉంటుంది. శత్రువులు సమస్యలు సృష్టించినా అధిగమిస్తారు. దైవదర్శనం మానసిక ఉల్లాసంకి కారణమవుతుంది. తులారాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. కళా పారిశ్రామిక రంగాల్లోని వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. వివాదాలకు కోపతాపాలకు దూరంగా ఉండడం మంచిది. స్వల్ప ధనలాభం గోచరిస్తోంది. ధనుస్సు రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Makara Rasi. ఆర్థిక అభివృద్ధి అనుకున్న స్థాయిలో ఉండదు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. పై అధికారుల నిందలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మకర రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Kumba Rasi. బంధుత్వ ఆపేక్షల కన్నా ధనానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్న వర్గం వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఆర్థిక స్థితి బాగుంటుంది. నిశ్చింతగా వ్యవహరిస్తారు. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కుటుంబంలో భేదాభిప్రాయాలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. కొంత మానసిక ప్రశాంతత లోపిస్తుంది. మీనరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.